నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. Mahalakshmi ashtakam stotram యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఇతి శ్రీ మహాలక్ష్మ్యష్టక స్తోత్రం సంపూర్ణం. అమ్మా శ్రీపీఠ నివాసిని మహామాయారూపిణి దేవతలచే పూజింపబడు తల్లి, గదాశంఖ చక్రాలను ధరించిన మహాలక్ష్మీదేవి నీకు అనేక నమస్కారములు. గరుత్మంతునిపై కూర్చుండి పయనించే తల్లి, కోలుడు అనే రాక్షసునికి భయం కలిగించిన దేవి, సకల పాపహరిణి మహాలక్ష్మి నీకు నమస్కారములు. సర్వజ్ఞురాల, సకల వరాలు ప్రసాదించే దయామయి, సర్వ దుష్టశక్తుల్ని తొలగించే పరాశక్తి, అన్ని దుఃఖాలను హరించే లక్ష్మీదేవి నీకు నమస్కారములు. సిద్ధిని బుద్ధిని ప్రసాదించే తల్లి, భుక్తిని ముక్తిని అనుగ్రహించే దేవి, మంత్రమూర్తి దివ్యకాంతిమయి మహాలక్ష్మి నీకు నమస్కారములు. ఆద్యంతాలు లేని దేవి, ఆదిశక్తి మహేశ్వరి, యోగం వల్ల జన్మించిన తల్లి, ధ్యానంలో గోచరించే జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారములు. స్థూల రూపంతోనూ సూక్ష్మ రూపంతోనూ మహారౌద్ర రూపంతోనూ కనిపించే తల్లి, మహాశక్తి స్వరూపిణి, గొప్ప ఉదరం గల జగజ్జనని, మహాపాపాల్ని హరించే దేవి మహాలక్ష్మి నీకు నమస్కారములు. పద్మాసన భంగిమలో కూర్చొని ఉండే దేవి, పరబ్రహ్మ స్వరూపిణి, పరమేశ్వరి, జగజ్జనని మహాలక్ష్మి నీకు నమస్కారములు. తెల్లని వస్త్రములు ధరించిన దేవి, అనేకాలైన అలంకారాలు దాల్చిన తల్లి, లోకస్థితికి కారణమైన విష్ణుపత్ని జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారములు. ఇంద్రుడు గావించిన ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని నిత్యం భక్తి ప్రపత్తులతో పఠించే వాళ్ళు రాజ్యాధికారం మొదలు సకల అభ్యుదయాలు పొందుతురు. రోజుకు ఒకమారు ఉదయం మాత్రమే పఠించేవారు మహాపాపాల నుండి విముక్తులవుతారు. రోజు ఉదయం సాయంకాలం రెండుసార్లు పఠించే వాళ్ళు ధన ధాన్య సమృద్ధి కలవారవుతారు. మూడు కాలాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం పఠించే వాళ్ళు సకల శత్రు బాధల్ని తొలగించుకొని సుఖిస్తారు. అట్టివారికి మహాలక్ష్మి ప్రసన్నురాలై కోరిన వరాలు ఇస్తుంది, శుభాలు కలిగిస్తుంది. సర్వం శ్రీ మహాలక్ష్మి పాదారవిందార్పణమస్తు.